Hello friends, welcome to my channel. ఇవాళ నేను ఒక స్పెషల్ లడ్డు చేస్తున్నానండి, calcium protein laddu. ఏంటి calcium protein అనుకుంటున్నారా? నార్మల్గా calcium laddu చేస్తారు నువ్వులతో, లేదా డ్రైఫ్రూట్స్ వేసి ప్రోటీన్ లడ్డు చేస్తారండి. నేనైతే ఇక్కడ నువ్వులు మరియు డ్రైఫ్రూట్స్ రెండు వేసి లడ్డు చేస్తున్నాను, అందుకే calcium protein laddu అంటున్నాను. సో ఇది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా నేను ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో ఒక కప్పు నువ్వులు వేసానండి. తెల్ల నువ్వులు తీసుకున్నాను నేను. వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ తెల్ల నువ్వులు కొంచెం దోరగా చిటపటమనేంత వరకు వేయించుకొని ఇవి తీసి వేరే ప్లేట్లో పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక చిన్న కప్పుతో జీడిపప్పులు, అదే ఒక చిన్న కప్పు బాదం పప్పు, ఒక చిన్న కప్పుతో వాల్నట్ తీసుకున్నానండి. ఇవి మూడు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో పంప్కిన్ సీడ్స్ అలానే సన్ఫ్లవర్ గింజలు వేస్తున్నానండి. ఇవి కూడా వీటితో కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇక్కడ నేను కూల్ మక్కన కూడా వేస్తున్నానండి. ఇవి చిన్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక తీసి వేరే ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టుకోవాలండి. ఓకే, ఇవన్నీ మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా వేయొద్దండి, కొంచెం పప్పులు పప్పులుగా వేసుకోండి. ఇక్కడైతే నేను డ్రైఫ్రూట్స్ మొత్తం వేసేస్తున్నాను మిక్సీలోకి. నువ్వులు మాత్రం హాఫ్ వేసుకుంటున్నానండి, సగం నువ్వులు వేస్తున్నాను, మిగతా సగం నేను అలానే దాంట్లో ఆ పొడిలో కలుపుకోవాలని చెప్పి కొంచెం నువ్వులు వేసి కొంచెం తీసి పెడుతున్నాను. వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పులు పప్పులుగా ఉన్నట్లు మీరు మిక్సీ వేసుకోండి. ఓకే అండి, నేను ఇక నేను మిక్సీ వేసేసాను. చూసారా, కొంచెం పప్పులు పప్పులుగానే మిక్సీ వేసాను. ఈ విధంగా వేసుకోండి, ఎందుకంటే తినేటప్పుడు మనకి పంటి కింద పప్పులు పడుతూ మంచి టేస్ట్ని ఇస్తాయి. తర్వాత ఒక కప్పుతో నేను ఇక్కడ జాగరీ పౌడర్ తీసుకుంటున్నానండి. నేను నువ్వులు ఫుల్ కప్ తీసుకున్నాను. ఇక్కడ కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు తగ్గించి జాగరీ పౌడర్ తీసుకున్నాను. మీరు ఎంత స్వీట్ అయితే తినగలరో అంత తీసుకోండి. తర్వాత నేను ఇక్కడ పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇవి మంచిగా కలుపుకుందాము. ఆ తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యిని వేడి చేసుకున్నానండి. ఈ నెయ్యి కూడా దీంట్లో వేసి కలుపుకుందాము. నెయ్యి కూడా మీరు చూసుకొని వేసుకోండి, తగినంత వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం వేసి ఒకసారి కలుపుకొని మరలా మిగతాది కూడా వేసుకుంటున్నానండి.
ఇంకా కొంచెం పొడి పొడిగా ఉంది కాబట్టి నేను మిగతా నెయ్యి కూడా వేస్తున్నాను. మనం ఇక్కడ జాగరి పౌడర్ కలిపాం కాబట్టి మనం ముద్ద చేసుకోవడానికి కావలసినంత ఆ జిగురు ఉండదు కదా. సో దానికోసం నేను ఒక మూడు స్పూన్ల జాగరిని కొంచెం వాటర్ వేసి కొంచెం పాకంలాగా పట్టుకున్నానండి, అది వేస్తున్నాను. ఎందుకంటే మొత్తం బెల్లం పౌడర్ అంతా మనము పట్టామంటే గట్టిగా అయిపోతుందండి ఈ లడ్డు. అలా కాకూడదని నేను జాగరి పౌడర్ వేసి కలుపుకొని కొంచెం మాత్రం మన చేతికి లడ్డు రావాలి కాబట్టి ఆ విధంగా కావాలని చెప్పి రెండు మూడు స్పూన్లు మాత్రమే పాకం పట్టుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందామండి. ఇదంతా బెల్లం పాకంలో వేసినట్లయితే ఆ బెల్లం ఆరిపోయిందంటే గట్టిగా అయిపోతుంది లడ్డు. అలా ఉండకూడదని నేను పొడి పొడిగా ఉండాలని చెప్పి నేను ఈ విధంగా చేస్తున్నానండి. చూసారా, మంచిగా కన్సిస్టెన్సీ అంతా కరెక్ట్గా సరిపోయింది. లడ్డు కూడా ఈజీగా వస్తుంది. ఈ విధంగానే అన్ని లడ్డూలు చేసి పెట్టుకుందాము. చాలా హెల్దీ అండి ఇది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ తినచ్చు. నిజంగా ఎంతో ప్రోటీన్ ఉంది దీనిలో, అలానే కాల్షియం కూడా ఉంది ఎముకల కొరకు. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, నేనైతే ఇక్కడ అన్ని లడ్డూలు చేసేసాను. నువ్వులు కూడా చూడండి పైన కనిపిస్తున్నాయి. కొన్ని మిక్సీ వేయకుండా పక్కన పెట్టాము కదా, ఇలా కనిపించాలని అవి తీసి పక్కన పెట్టాను. ఎంతో చక్కగా రెడీ అయిపోయాయి. మీ అందరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? Thank you.